నమస్తే, welcome to R K news. ఘర్షణలో ఒకరినొకరు తోసుకుంటూ ఇద్దరు వ్యక్తులు బావిలో పడగా ఒకరి మృతి చెందిన ఘటన mahabubnagar మండలంలో చోటు చేసుకుంది. స్థానికుల కథనం ప్రకారం mahabubnagar మండలం కోడూరుకు చెందిన వెంకటయ్య రోజు జిల్లా కేంద్రానికి వచ్చి భిక్షాటన చేసి సాయంత్రం ఇంటికి తిరిగి వెళ్తాడు. భార్య పిల్లలు జమిస్తాపూర్లో ఉంటున్నారు. రోజులాగే శుక్రవారం mahabubnagar కు వచ్చి వెంకటయ్య ఇంటికి వెళ్లేందుకు కోడూరు గ్రామానికి చెందిన రాఘవేందర్ గౌడ్ ఆటోలో ఎక్కాడు. గ్రామానికి వచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చే క్రమంలో ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. ఇద్దరు ఒకరినొకరు తోసుకుంటూ వెళ్లి నీళ్లు లేని వ్యవసాయ బావిలో జారిపడ్డారు. ఆటో డ్రైవర్ రాఘవేందర్ క్షేమంగా బయటకు రాగా వెంకటయ్య తీవ్రంగా గాయపడి చనిపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లారు. బావిలోని మృతదేహాన్ని బయటకు తీయించి జనరల్ ఆసుపత్రికి తరలించారు. ఆటో డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని చికిత్స నిమిత్తం hyderabad గాంధీ హాస్పిటల్కి తరలించారు. ఇదిలా ఉండగా వెంకటయ్య మృతికి ఆటో డ్రైవర్ కారణమని బంధువులు, గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఆటో డ్రైవర్ రాఘవేందర్ పై ఇదివరకే కేసులు ఉన్నాయని, అతని డబ్బుల కోసం వెంకటయ్యను హత్య చేసి ఉంటాడని బంధువులు, గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గ్రామీణ పోలీస్ స్టేషన్ సీఐ గాంధీ నాయక్ ని సంప్రదించగా ఇద్దరు మద్యం సేవించి ఉన్నారని, వారి మధ్య ఎందుకు గొడవ జరిగిందో విచారించి తెలియజేస్తామన్నారు. అనుమానాస్పద మృతిగా నమోదు చేసి నిందితుడిని విచారిస్తున్నట్లు తెలిపారు. ఎంఆర్పీఎస్ అధ్యక్షులు ఘటనా స్థలానికి వచ్చి వెంకటయ్య బంధువులకు ధైర్యం చెప్పి నిందితునికి తప్పకుండా శిక్ష పడుతుందని చెప్పారు. సీఐ మాట్లాడుతూ తప్పు చేసిన వారికి కఠిన శిక్ష విధిస్తామని, సహనం వహించాలని వెంకటయ్య బంధువులకు తెలిపారు. ప్రస్తుతం వెంకటయ్య మృతదేహానికి పోస్టుమార్టం జరుగుతుందని, రిపోర్ట్స్ ప్రకారం చర్యలు తీసుకుంటామని సీఐ తెలిపారు.
చెప్పమ్మా.
చెప్పాలి సారు, ఇంకా ఏం చెప్పు సారు.
రాత్రి ఏం జరిగింది?
నేను వేరే ఊరు సారు నాది.
హ్మ్.
మీ నాయనని కొట్టి బాయిలు వేసిర్రంటే అప్పుడప్పుడు వచ్చిన సారు నేను.
హ్మ్.
ఇంకా చూస్తే పోలీసులు ఉండరు, అందరూ ఊరు జనం ఉంది.
హ్మ్.
బావిలో దేవులు ఆడుతుండ్రు, నీళ్ళు ఉండవంట ఎదల మట్టి.
హ్మ్.
ఈడొకరు మూడు కాట్లు పడ్డావంట, ఇంకా ఈడ గుద్దిండ్రంట.
హ్మ్.
ఇంకా కొట్టిన మంచి తీసుకుపోయి వేసిండ్రు అక్కడ పోలీస్ స్టేషన్లో వేసిండ్రంట, లేకుండే.
హ్మ్.
ఇంకా మా నాయనని బయటికి తీస్తుంటే నేను వచ్చినప్పుడు వచ్చి ఇంకా ఏడ్చుకుంటా కూర్చున్నా.
ఎందుకు చంపాలనుకున్నారు మీ నాయనని? ఎందుకు చంపాలనుకున్నారు మీ నాయనని?
ఎందుకు చంపాలనుకున్నాడు అంటే ఇంకా ఇంత చిన్న మూట పైసల మూట ఉంటుండే కదా, వాడు పైసల దొంగ, అటు ఇటు తిరిగేటోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇంత పైసలు ఉండే తీసుకొని కొడదాం చంపుదామని చూసిండు, చంపిండు. పైసలు తీసుకొని మా నాయన మా ఇంటికి తొలిచిన బతుకుతుండే సారు.
హ్మ్.
పైసల కోసానికి పానం తీసిండు సారు, మా నాయనని పానం తీసిండు.
హ్మ్.
గంతే, గా మూట మూటల కోసానికే చంపిండు నా మన్ను అయ్యా.
సరే. నేను నేను పట్టుకుంటా. హ్మ్.
ఏం లేదు సార్, పోయిండ్రు, పోయి ఆయన బావిలో గుంజుకపోయిండు.
హ్మ్.
గుంజుకపోయి చాకుతోటి అయితే పొడిచిండు.
హ్మ్.
కానలు కానలు ఉండేవి, ఆడ గోరుంది గోరుంది అయితే దాంట్లో గుంజుకపోయిండు ఆయన.
ఒక్క నిమిషం. ఉమ్,
ఆయన వస్తున్న వరకు కూడా మేము ఆయనను గుంజిండు గుంజిండు కానీ గుంజుతుంటే సోరోడు ఆయన ఏం చేస్తాడు ముసలోడు చెప్పు.
సోరోడు
ముసలోడు పోయిండు, ఆయనను పట్టి బురదలు పట్టి తొక్కిండు తొక్కిండు అమాతం తొక్కి బయటికి వెళ్ళి మళ్ళీ బురద కూడా ఉంది ఆయనకు, బురద ఉంది. పోయి చూస్తుంటే కూడా మాకు ఏం ఆయనను కొడుతుంటే కొడుతుంటే అడ్డం వేసుకున్నారు అందరు, వాళ్ళందరూ అడ్డం వేసుకున్నారు. మనల్ని కొట్టనీయలేరు, ఎవ్వరు కొట్టనీయలేరు, చేయలేదు మేము చేయనీయలేదు. కానీ ఆయన పరిస్థితి చూస్తే అంటే మాకు ఘోరంగా అనిపించింది. బయటికి తీసే వరకు మేము ఉన్నాం, శవం బయటికి తెచ్చే వరకు ఉన్నాం. శవం బయటికి తెచ్చే వరకు మేము ఎట్లా అంటే ఆయన బాగా వాకంగా అయితే ఈడ బాగా పొడిచిండు పొడిచిండు ఎంత జీరిండు కూడా జీరిండు. ఓ కోని ఇష్టం వచ్చినట్లు పొడిచిండు, గుంజుకపోయిండు బాయిలకు గుంజుకపోయిండు.
ఉమ్.
నేను చూసిన, మేము శవం బయటికి తెచ్చే వరకు చూసినాం.
మరి ఆయన దగ్గర ఏమైనా పైసలు ఉన్నానా?
పైసలు మూట అయితే ఉండబెట్టే ఉండే ఉండే పైసలు అయితే మూట అయితే ఎట్ట ఉండే. రక్తం అంటింది దానికి, రక్తం అంటింది, మొత్తం పగిలిపోయినాయి.
ఉహు. ఉమ్,
మేము ప చీరలు తెచ్చి గుంజే వరకు నేను నానే ఉండ
ఉమ్, ఉమ్,
రోడ్ అంచున కాన బాయ్, రోడ్ అంచున కాన, కాన అంచున బావి, దారికే ఉంది బావి.
చూసినాం మేము. పోయి నేను బావి వరకు పోయి చూసిన నేను.
ఇలా దొక్కిండు ఆయన, నడక తినటోనే చంపిండు.
ఉమ్.
రేపు మనుషులను కూడా తెచ్చి అర్ధమరాత్రి ఏమన్నా ఆడపిల్లలు ఎక్కుతారు.
ఆగా.
ఆగాగు, ఆడపిల్లలకు కూడా ఇవాళ ఈ ఊర్లో ఆడపిల్లలకు కూడా జరుగుతుందని మాకు కూడా డౌటే ఉంది.
ఉమ్,
మాకేమన్నా అపాయమే వస్తుందని మాకు అవ్వ మనిషి ఊర్లో ఉండకూడదు.
ఉమ్,
ఆయన వచ్చిన అన్నదమ్ముళ్ళు వాళ్ళ గుద్దవాళ్ళుగా పైస ఉండొచ్చు, పైసతో రాత్రి ఇలా పోలీసు వాళ్ళు తీసుకుపోయారు అన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఏడ గాంధీలో ఉన్నాడంట. గాంధీలో చేతులు ఏందే ఉంటాడా సార్?
ఉమ్.
గాంధీలో ఎట్లుంటాడు? గాంధీలో ఉన్నాడంట. మళ్ళీ గాంధీలో ఎట్లా ఉంటాడు? గాంధీ హాస్పిటల్లో ఉంటే ఉస్మానియాలో ఈడ పెద్ద దవాఖానలో ఉండాలి. పా hyderabad లో ఉన్నాడు అంటే ఆయన ఏ ఈ చరిత్ర లేనిదే రాజకీయం లేనిదే ఉంటాడా సార్ ఆడ?
ఏం జరిగిందమ్మా అసలు? ఎందుకు కొట్టిండ్రు? ఏం జరిగింది?
ఎందుకు కొట్టిరంటే రాత్రి లెక్కించుకొచ్చిండు ఆయన, పైసలు ఉన్నాయని గుంజులాడిండొచ్చు.
ఉమ్, ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడమ్మా.
గుంజులాడితే ఆయన కూడా పట్టిండొచ్చు.
ఉమ్, ఉమ్,
అక్కడనే చూస్తున్నా సార్, అక్కడ పైసలు ఉన్నాయని ఆయన నిగ్గుముగ్గులు ఆడిండు. అయితే అందులో దొక్కిండు బాయిలా, భూమి మొత్తం భూముల మట్టిలో పడ్డాడు ఆయన.
ఉమ్, ఉమ్,
తీసిర్రు పైన పిల్లలు పోయి చూసిండ్రు ఎవరో.
ఉమ్,
ఆయన ఒక ఇల్లు కూడా ఉంది, ఆయనని కూతేసిండంట ఈయన వెంకటాయ దా వెంకటాయ నన్ను చంపిరి అంజాయ అంజాయ అని కూతేసిండంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంజాయ అన్నం తినుకుంటున్నాడంట, అంజాయ పెండ్లం విన్నదంట. ఆయన వచ్చింది, ఆమె వచ్చి ఎవరో మొత్తుకుంటారు ఎవరో మొత్తుకుంటారు ఆ బావి కాడ అంటే ఆయన కూడా పోయి ఊళ్ళోకి ఫోన్లు చేసిండ్రేమో.
ఉమ్,
ఇక ఊళ్ళోకైనా అందరు పోయారు సార్. అక్కడనే మొత్తం ఊరంతా కదిలింది రాత్రిలో అన్నీ.
ఉమ్, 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 ఉమ్,
వచ్చి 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 అంటే వాళ్ళకి పిల్లల్ని ఎత్తుకోతున్నారు అని కొంచెం మంది బెదిరించారు.
ఉమ్,
పిల్లల్ని ఎత్తుకోయేటోళ్ళు వచ్చిర్రు, పిల్లల్ని ఎత్తుకోయేటోళ్ళు వచ్చిర్రు అంటే వాళ్ళ గురించి కొంతమంది బయటికి వెళ్ళిండ్రు.
ఉమ్,
వెళ్ళేటాళ్ళకి ఈ వార్త బయటికి వెళ్ళింది.
ఉమ్,
ఆడ పా తిక్క వెంకట ఆయనని తీసుకో వెంకట ఆయన ఆడ బావిలో వేసిర్రంట. బావిలో ఉన్నాడు బావిలో ఉన్నాడు అంటే వాళ్ళకు ఈ పిల్లలందరూ మొత్తం ఊరంతా కదిలిండ్రు, ఆడికే ఉన్నారు సార్. రాత్రిలో రాత్రిలో పోలీసు వాళ్ళు వచ్చిర్రంట. మరి పోలీసు వాళ్ళు వచ్చి మరి పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్లోనన్నా పెట్టాలి. ఆయన ఆరోగ్యం బాగాలేకుంటే కొట్టిండొచ్చు వేరే వాళ్ళు పిల్లలు ఇట్లా ఇట్లా వేసిండు ఆయన నని కొడితే దెబ్బలతోని హాస్పిటల్లో తీసుకొని పెట్టాలి.
ఇప్పుడు ఎట్లున్నా రాజు ఎటువంటి వాడు ఉండే?
కాకపోతే గా ఎట్లాంటి వాడు మంచోడు కాడు. వాళ్ళ పెళ్ళాన్ని కూడా కాల్చి చంపి బయట వేసిండు. ఇంతకుముందు మేము కళ్ళతో చూసినాం సార్. ఆయన మంచి వ్యక్తి కాడు, ఆయన ఊర్లో ఉండకూడదు. ఆడోళ్ళకు కూడా రేపు ప్రభ మేము ఎక్కడికైనా అర్ధరాత్రి పనులు చేయడానికి పోతాం, ఆటోలు వస్తుంటాం, మంచి ఆయన మంచోడని ఎక్కుతాం, ఎక్కితే ఇట్లా చేసేటోడు వ్యక్తి కదా. అట్లాంటప్పుడు ఆయన ఊర్లో ఉండేట అవసరమే లేదు. ఎవరు వాళ్ళు అన్నదమ్ములు రాజకీయంలో ఉండకోక దేంట్లో నన్ను ఉండకోక రాజకీయం ఉంటే ఏం చేస్తారు సార్? మా పానాలకు అపాయం ఉన్నప్పుడు రాజకీయం ఏం చేయదు. రాజకీయం ఇప్పుడు ఆయన పానం తెచ్చిస్తారా? తెచ్చిస్తారా సార్? ఇప్పుడు పోయిన పానం తెచ్చిస్తారా? ఆయన ఒక పిల్ల చిన్న పిల్ల బెదిరిస్తే బెదిరుకునే వ్యక్తి. అట్లకని రాళ్ళు కొడితే చిన్న పిల్లలు రాళ్ళు కొడితే బెదిరుకొని కప్పుకుండే వ్యక్తి ఆ వ్యక్తి చచ్చిపోయిన వ్యక్తి. అట్లాంటప్పుడు తీసుకో అట్లా బాయిలో చేసి చంపితే అన్యాయం కాదు సార్ ఇది.
రైట్.
నా పేరు Mallepogu Srinivas Madiga, M R P S T S south Telangana రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నా. నిన్న రాత్రి mahabubnagar మండల కేంద్రంలోని కోడూరు గ్రామంలో వెంకటయ్య అనే వ్యక్తిని రాఘవేందర్ గౌడ్ అనే ఆటో డ్రైవరు డబ్బుల కోసము దారుణంగా హత్య చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాఘవేందర్ గౌడ్కు గతంలో నేర చరిత్ర కలిగిన వ్యక్తి. అయితే వెంకటయ్య అనే వ్యక్తి ఒక నిరుపేద మాదిగ కుటుంబానికి చెందిన వ్యక్తి. అతను నిత్యం mahabubnagarలో వచ్చి భిక్షాటన చేసుకొని తన దగ్గర ఉదయం నుంచి సాయంత్రం వరకు భిక్షాటన చేసుకుని సాయంత్రం ఊరికెళ్ళే క్రమంలో అతని దగ్గర డబ్బులు ఉన్న విషయాన్ని పసిగట్టిన రాఘవేందర్ అతన్ని దారుణంగా హత్య చేసి బావిలో వేసిండు. ప్రభుత్వం తక్షణమే స్పందించి అతనికి ఉరిశిక్ష పడేలా చేసి ఆ యొక్క కుటుంబానికి ప్రభుత్వం తక్షణమే ఆర్థిక సహాయం కింద ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు, వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళ కుటుంబాల ఒక కొడుకు ఉన్నాడు, వారికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సంక్షేమ పథకాలైనా వాళ్ళకి ఇచ్చి ఎవరైతే హత్య చేసిరో హత్య చేసిన రాఘవేందర్ గౌడ్కు ఉరిశిక్ష పడేలా వారిని ప్రోత్సహించిన వారి కుటుంబ సభ్యులను దాంట్లో పార్టీ చేసి వాళ్ళకి శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎంఆర్పీఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
మా చిన్న ఓకే సార్, నా పేరు మన్యం. మా నాన్న మన మా చిన్నాన్న పేరు వెంకటయ్య. అయితే మా చిన్నాన్నకి అడుక్కునే అంటే భిక్షాటం చేయడం వృత్తిగా పెంచుకున్నాడు ఆయన. ఏదో తింటాడు, పది గంటల వరకు తింటాడు, పన్నెండు పదకొండు నుంచి మామనార్కి వచ్చేసి భిక్షాటం చేసుకొని సాయంత్రం ఆరున్నర ఆ ఏడు గంటల ఆ టైంలో ఊరికి వస్తూ ఉంటాడు. అంటే రోజు దినచర్య ఇది. అయితే ఈ దినచర్యలో భాగంగా నిన్న ఏం జరిగిందంటే, అదేవిధంగా ఆరున్నర ఏడున్నర టై ఏడు గంటల టైంలో ఆటో ఎక్కిండు. మా ఊరు ఆటోనే, మా ఊరు గౌడ్స్ ఆటోనే ఎక్కాడు. అయితే ఆ గౌడ్స్ ఆ గౌడ్ అబ్బాయికి ఇంతకుముందే క్రిమినల్ రికార్డు ఉంది, అది మా బాబాయికి తెలీదు.
ఎక్కాడు, వాని ఆటో ఎక్కాడు, వాడు సేఫ్గా తీసుకెళ్తాడు అనుకున్నాడు. కానీ వానికి తెలుసు మా బాబాయ్ దగ్గర ఒక టవాల్ ఉంటుంది, టవాల్లో డబ్బులు ఉంటాయని వానికి తెలుసు. ఆ డబ్బులు తీసుకోవాలనే పథకంతోనే వాడు అంటే రెగ్యులర్గా అన్ని ఆటోలు వచ్చే రూట్లో కాకుండా వేరే రూట్లో వచ్చిండు. వేరే రూట్లో దమిస్తాపూరు ఆ రూట్లో పడి మా ఊరికి వస్తూ ఉన్నాడు. అంటే వాడు ప్రత ఫస్టే పథకం ప్రకారం ఆలోచించుకున్నాడు, దమిస్తాపూర్ నుంచి మా ఊరికి వచ్చే రూట్లో పాడుపడ్డ బావి ఉంది, వాడి దగ్గర కత్తి సుత్తి ఉన్నాయి, వాటితోన మా బాబాయిని చంపాలని ఒక పథకం వేసుకున్నాడు. వేసుకొని ఆ బావి దగ్గరికి వచ్చేసరికి మా బా ఆ బావి దగ్గర ఆపేసి మా బాబాయ్ గొంతు కోసిండు. వాడి దగ్గర ఉన్న కత్తి తీసుకొని గొంతు కోసిండు. గొంతు కోసిన తర్వాత డబ్బులు తీసుకోవడానికి ఆ టవాల్ మొత్తం గుంజుకున్నాడు, మూట గుంజుకోవడానికి ప్రయత్నించాడు. మా బాబాయ్ మొత్తం డబ్బులు మొత్తం మూటలు పెంచుకుంటాడు, ఆ డబ్బులు మొత్తం గుంజుకోవడానికి ప్రయత్నించాడు. మా బాబాయ్ ఇవ్వ ఇవ్వడానికి నిరాకరించాడు. గట్టిగా పట్టుకున్నాడు. ఇక గట్టిగా పట్టుకుంటే వాడికి దాంతో ఇద్దరు పెనుగులాట చేసుకుంటూ తోసుకుంటూ తోసుకుంటూ పక్కలే ఉన్న బావిలో పడ్డారు, ఇద్దరు పడ్డారు. అంటే వాడు ఏం చేశాడంటే మా బాబాయిని ఒక్కనే బావిలో తోయాలనుకున్నాడు. కానీ మా బాబాయ్ వాడిని అంగి గట్టి గట్టిగా పట్టుకోవడం వల్ల ఇద్దరు పడ్డారు. ఇద్దరు పడిన తర్వాత వాడు ఏం చేశాడు, మా బాబాయికి ఆయన కొంచెం ఓల్డ్ ఏజ్, లేవడానికి చేత కాలేదు, వాటర్ ఉన్నాయి, కొంచెం వాటర్ ఉన్నాయి, ఒక త్రీ ఫీట్ వాటర్ ఉంది బావిలో, పాడువాడ బావిలో. మా బాబాయికి లేవడానికి చేత కాలేదు. వాడు కొంచెం లేసాడు. లేచి అదే వాటర్లో మూడు ఫీట్లు ఉన్న వాటర్లో, బావి పాడువైన బావిలో మూడు ఫీట్లు వాటర్ ఉంది, ఆ వాటర్లోనే మా బాబాయిని తొక్కి చంపేశాడు. చంపేసిన తర్వాత బయటికి వచ్చాడు. అయితే మరి ఇది ఎవరు చూశారంటే పక్కనే మా ఊరైనా ఒక ఇల్లు ఉంది, అంజన్న అని, అంజన్న చిన్న కేశవులు కొడుకు అంజన్న, ఆయనని పిలిచిండు మా బాబాయ్. అంటే వీడు కొట్టేటప్పుడు కత్తి తీసినప్పుడు అప్పుడే పిలిచేసిండు, ఇక కత్తి తీసి చంపేస్తున్నాను అంజన్న అంజన్న రా అని పిలిచిండు. అయితే ఆయన ఆ పిలుపు విని వచ్చేసిండు. ఆయన వచ్చేలోపే ఇద్దరు బావిలో పడిరు. బావి చీకటిగా ఉంది, బావిలో ఎవరున్నారు అనేది కనిపించలేదు. ఆయన బ్యాటరీస్ చూసిండు. ఆయన బ్యాటరీస్ మొత్తం చూసే లోపలే ఆ ఆటో డ్రైవర్ మా బాబాయిని తొక్కి చంపేసిండు. ఇక మెల్లగా వాడు ఆ చెట్లకు, అంటే బావిలో మొత్తం చెట్లు ఉన్నాయి, ఆ చెట్లు వేర్లు పట్టుకొని మెల్లగా పైకి వచ్చేసిండు. అప్పుడు ఈ అంజనా ఆ బ్యాటరీస్ చూసిండు, వాడిని పట్టుకున్నాడు. అది జరిగింది
కేసు ఏమంటున్నారు? ఫిర్యాదు చేశారా?
సార్.
ఫిర్యాదు చేసిరా?
ఫిర్యాదు చేస్తున్నాం సార్, ఇంకా అయిపోలేదు, చేస్తున్నాం చేస్తున్నాం ఇంకా చేస్తున్నాం.
ఏమన్నారు పోలీసు వాళ్ళు? ఏమంటున్నారు?
అదే సార్, ఇంకా అంటే కంప్లైంట్ రాస్తున్నాము, మరి ఇంకా ఫైనలైజ్ కాలేదు, ఎఫ్ఐఆర్ చేస్తామన్నారు. అదే అంటే ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇవ్వండి, మేము ఇన్వెస్టిగేషన్ చేసుకుంటాం.
మీరు డిమాండ్ ఏం చేస్తారు ఇప్పుడు?
వాడైతే పైసల కోసం చేశాడు సార్, పైసలు లాక్కునే ఉద్దేశమే చేశాడు. అంటే మా బాబాయ్ వచ్చిన పింఛన్ మొత్తం టవల్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు ఎప్పుడు, అది ఊళ్ళో ప్రతి ఒక్కరికి తెలుసు, వానికి కూడా తెలుసు. ఆ డబ్బులు లాక్కోవాలనే ఉద్దేశంతోనే వాడు మా బాబాయిని చంపేసిండు.
అది ఇక్కడ చూడు, ఇదే క్రాస్, లైట్ క్రాస్ కానీ.
ఎటు చూడాలా? అటు చూడాలా?
ఓకే.
ఓకే. నిన్న రాత్రి మన కోడూరు శివార్లో మన వెంకటయ్య అని చెప్పి అరవై తొమ్మిది సంవత్సరాల ఒక ఎస్సీ పర్సన్ బెగ్గింగ్ చేసుకుంటా జీవనం సాగిస్తున్నాడు. అట్టి వ్యక్తిని అదే గ్రామానికి చేసిన రాఘవేందర్ తన ఆటోలో మామూలు ఎక్కించుకొని ఊరుకు పోయే క్రమంలో మార్గ మధ్యలో ఆపి అతని దగ్గర ఉన్న చిల్లర డబ్బుల కోసం మరి దేనికోసం తెలియదు, ఇద్దరి మధ్య తాగి ఏమైందో ఆ సమయంలో ఇద్దరు కలిసి ఆడ కొట్లాడుకుని అరుస్తుంటే వెంకటయ్య అరుసు అరుపులకి పక్కన ఉన్న విలేజ్ అతను అంజయ్య ఉరుకొచ్చేసరికి వెంకటయ్యను అతను ఆ పక్కనే ఉన్న పెద్ద బావిలో, పాడుబడిన బావిలో దుబ్బడం జరిగింది. తర్వాత ఈ సమాచారం అందుకున్న గ్రామస్తులు మరియు పోలీసు వారిపై అక్కడిపై వెంకటయ్య బాడీని బయటికి చూడగా అతనికి గొంతు భాగంలో చిన్న షార్ప్ వెపన్తో కట్ చేసిన చిన్న గాయాలు ఉన్నాయి. ఈ ఏదైతే రాఘవేంద్ర ఉండో అతనికి కూడా ఇంజురీస్ ఉన్నాయి. అండ్ రాఘవేంద్రని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. వెంకటయ్య డెడ్ బాడీని మార్చురీకి తరలించి ఇప్పుడు వాళ్ళ బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
ఇంతకు గతంలో కూడా ఆయనపై కేసులు ఉండే వాళ్ళ భార్యను చంపడం.
గ్రామస్తులు చెప్తున్నారు అది ఆ కేసు డీటెయిల్స్ ఇంకా మేము వెరిఫై చేయలేదు. ఏమేమి కేసులో వెరిఫై చేసి అతనికి కఠినంగా శిక్ష పడే విధంగా చూస్తాం.
ఎక్కడ ఉన్నాడు సార్ ఇప్పుడు ఆయన?
ప్రజెంట్ అతను గాంధీ హాస్పిటల్లో hyderabad లో ఉన్నారు.
అంతే.